హలో అండి, ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఎక్కడ చూసినా వర్షాలే పడుతున్నాయండి. అలా వర్షాలు పడుతున్నప్పుడు ఏదైనా స్పెషల్గా వేడివేడిగా హా స్పైసీగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు meal maker fried rice try చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ.
ఇప్పుడు
ముందుగా వాటర్ని బాగా మరగబెట్టుకొని కొంచెం మీల్ మేకర్ దాంట్లో వేసి five to ten minutes cook చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక దీన్ని అంతా వడకట్టుకొని మీల్ మేకర్ని గట్టిగా పిండుకుంటే వాటర్ అంతా పోతుందండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి.
ఒక
హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకొని అంతా కలిపేసుకొని ఒకసారి దీనిలో మీల్ మేకర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా మీల్ మేకర్కి పట్టేలా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ దాకా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కొంచెం జీరా, కొంచెం షాజీరా వేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాతకి కొంచెం క్యారెట్, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం క్యాప్సికమ్, టమాటో సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఫ్రైడ్ రైస్ని వంట రాని వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపు ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాతకి half spoon ginger garlic paste వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని దానిలో వేసేసుకొని బాగా వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాతకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలండి మీల్ మేకర్ కుక్ అవ్వడానికి. అది అంతా కొంచెంసేపు కుక్ అయిన తర్వాతకి కొంచెం పచ్చి బఠానీ వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాతకి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని దాంట్లో వేసేసుకోవాలి. ఒక స్పూన్ చిల్లీ సాస్, ఒక spoon soya sauce, half spoon vinegar వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా కారం వేసుకోవద్దండి, ముందు మ్యారినేట్ చేసేటప్పుడే మనం కారం సరిపడా వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఒకటి వేసుకొని కొంచెం ఫ్రైడ్ రైస్ మసాలా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, ఇక్కడ నా దగ్గర లేదు అందుకని నేను వేయలేదు. స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ వేసాక. ఇలా అంతా ఫ్రై అయ్యాక ఇంత కలర్ఫుల్గా ఉండిద్దండి, చాలా బాగుంటుంది మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్. బయట వర్షం, స్పైసీ స్పైసీగా meal maker fried rice ready అండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.